Kanya Rasi వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. వ్యాపార అభివృద్ధి చక్కగా ఉంటుంది. వచ్చిన ధనాన్ని సద్వినియోగపరచుకోగలుగుతారు. ఉద్యోగంలో కూడా పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. అయితే మనం ఒక నాలుగు అడుగులు ముందుకు వేస్తే ఓ పది అడుగులు లాగేవారు ఉంటారు. మనసు పరిపరిగా గోచరిస్తుంది. వివాహం చేసుకోవాలనుకుంటారు. వివాహ ప్రయత్నాలు ప్రారంభిస్తారు. సంబంధాలు చేదాకా వచ్చి చేజారిపోతూ ఉంటాయి. ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటారు, అది ఇంకో చోట ఖర్చు అవుతుంది. ఇలాగా అన్నీ బాగానే ఉన్నాయనిపిస్తుంది, కానీ ధనం విషయంలోనే అటు ఇటుగా ఉంటుంది. కెరీర్ పరంగా, వ్యాపార పరంగా పేరు ప్రఖ్యాతలు బాగుంటాయి. ఆ విషయంలో ఎటువంటి ఢోకా లేదు. అయితే ధనం విషయంలోనే చాలా జాగ్రత్త వహించాలి. మీకున్న తెలివితేటలకి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. అదేవిధంగా ఎన్నడూ ఊహించే విధంగా డబ్బు చేతికి అందడం, అది వ్యాపారపరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, లేదా మీకు రావాల్సిన ధనం తిరిగి రావడం కావచ్చు. ఇటువంటి విషయాల్లో ధనం చేతికి వస్తుంది. వచ్చిన దానిని సక్రమంగా ఉపయోగించడం చెప్పదగినది. ఏదైనా ఉద్యోగం మారాలి అనుకుంటే కొంతకాలం ఆగి ఉండడం చెప్పదగినది. సహోదరి సహోదరు మధ్య మంచి సఖ్యత ఏర్పడుతుంది. అయితే కోపతాపాలకు మీరు దూరంగా ఉండడం చెప్పదగినది. నలుగురితో కలిసి సరదాగా ఉండాలి, నలుగురితో పాటు మనం ఉండాలి అన్న భావన మీకు ఏర్పడుతుంది. రాశ్యాధిపతి దశమాధిపతి అయిన బుధుడు జన్మరాశిలో ఉచ్చస్థితిలో ఉన్నారు. వ్యయాధిపతి అయిన రవి కూడా జన్మరాశిలో ఉన్నారు. ప్రభుత్వ పరంగా రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో మీకు లభిస్తాయి. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. విదేశాలకు వెళ్ళాలన్న మీ కోరిక నెరవేరుతుంది. అయితే డాక్యుమెంట్ విషయంలో చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. అవేం పట్టించుకోకుండా వాటి విషయంలో కాస్త జాగ్రత్త వహించి సబ్మిషన్ మటుకు జాగ్రత్త చేయండి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా అనుకూలంగా ఉంది. జీవిత భాగస్వామితోటి విభేదాలు రాకుండా చూసుకోవాలి. ఉద్యోగంలో కొన్ని కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయి. ఉద్యోగం మారవలసిన పరిస్థితి కూడా గోచరిస్తుంది. ఏ తప్పు చేయని కూడా నిందపడవలసిన పరిస్థితి గోచరిస్తుంది. దైవ దర్శనాలు ఎక్కువగా చేసుకోవడం, అమ్మవారి అనుగ్రహం కోసం ప్రతినిత్యం లలితా సహస్రనామం పారాయణ చేయడం లేదా వినడం చేయండి. ఆరవలి కుంకుమతోటి, కుబేర కుంకుమతోటి అమ్మవారికి అష్టోత్తరం పూజతో ప్రతిరోజు ఇంట్లో చేయండి. తద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయడం చెప్పదగినది. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఎనిమిది, కలిసి వచ్చే రంగు లైట్ ఎల్లో. ఏదైనా పని మీద బయటకు వెళ్ళినప్పుడు బుధవారం నాడు కానీ శనివారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.